ఆయుర్జీవ మరియు ఉపహార్ సంస్థలు కలిసి అక్టోబర్ నెల రొమ్ము క్యాన్సర్ పై అవగాహన మరియు క్లీనింగ్ క్యాంపు మెడికవర్ హాస్పిటల్ సహాయంతో గురువారం నిర్వహించారు. మెడికవర్ హాస్పిటల్ నుంచి ముఖ్య అతిథిగా డాక్టర్ అభిలాష్, ఆంకాలజిస్టు, రొమ్ము క్యాన్సర్ గురించి ముందు జాగ్రత్తలు ల్యాప్టాప్ లో చిత్రాలను చూపిస్తూ అవగాహన కల్పించారు. ఆయుర్జీవ ఫౌండర్ సుబ్బలక్ష్మి క్యాన్సర్ బారిన పడకుండా వాటిని ముందుగానే తగ్గించుకోవడానికి ఆహారపు అలవాట్లు, ఎటువంటి న్యూట్రిషన్ తీసుకోవాలి, ముందుగా ఏ రకమైన పళ్లను తీసుకోవాలని తెలియజేస్తూ, ఆవకాడో అనేది నెలకి 1.5 తీసుకోవాలి, దాని నుంచి రొమ్ము క్యాన్సర్ ని తగ్గించే అవకాశం ఎక్కువగా ఉంటుందని తెలియజేశారు. మరియు ప్రతి 5 నిమిషాలకి ఒకరు రొమ్ము క్యాన్సర్ బారిన పడుతున్నారు. ప్రతి 8 మందిలో ఒకరికి రొమ్ము క్యాన్సర్ వస్తుందన్నారు. కాబట్టి ముందుగా జాగ్రత్తగా మేము అనేది చెకప్ చేయించుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటే ఈ రొమ్ము క్యాన్సర్ బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అభిలాష్, డాక్టర్ హర్ష, ఆయుర్జీవ వ్యవస్థాపకులు ఎస్ సుబ్బలక్ష్మి, బి బెన్యామిన్, ఉపహార్ మేనేజర్ బి బెంజామిన్, programme manager Uphaar మరియు మెడికవర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.